హాయ్ ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా ఆలోచించామా యుద్ధాలు జరిగే సమయంలో కూడా రూల్స్, రెగ్యులేషన్స్ ఇలాంటివి ఉంటాయని? అవును ఫ్రెండ్స్, ఒకసారి యుద్ధం జరుగుతుందంటే అక్కడ పరిస్థితి చాలా గందరగోళంగా ఉంటుంది. అయినప్పటికీ అంతర్జాతీయ చట్టాలు మరియు సంస్థలు యుద్ధ సమయంలో కొన్ని నీతి నియమాలను అమలు చేస్తాయి. ఈరోజు మనం ఆ నియమాల గురించి, అవి ఎలా పనిచేస్తాయి, ఎందుకు ముఖ్యమో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం యుద్ధ నియమాల చరిత్ర, geneva convention, యుద్ధ ఖైదీల హక్కులు, సామాన్య పౌరుల రక్షణ మరియు ఆధునిక యుద్ధాల్లో ఈ నియమాలు అమలు గురించి చర్చిస్తాం. కాబట్టి ఈ ఆసక్తికరమైన అంశంపై పూర్తి సమాచారం కోసం వీడియో చివరి వరకు చూడండి. సిద్ధంగా ఉన్నారా? ఇక ప్రారంభిద్దాం. మొదట యుద్ధ నియమాల చరిత్ర గురించి తెలుసుకుందాం. యుద్ధాలు జరిగే సమయంలో నియమాలు ఉండటం కొంచెం వింతగా అనిపించవచ్చు, కానీ ఈ ఆలోచన చాలా పాతది. ప్రాచీన కాలంలో కూడా కొన్ని సంస్కృతులు యుద్ధ సమయంలో శత్రువుని ఎలా చూడాలి, ఖైదీలను ఎలా చూడాలి అనే నియమాలను అనుసరించాయి. ఉదాహరణకు భారతదేశంలో మహాభారత యుద్ధంలో కొన్ని నీతి నియమాలు ఉన్నాయి. రాత్రి సమయంలో యుద్ధం చేయకూడదు, అలాంటివన్నమాట. కానీ ఆధునిక యుద్ధ నియమాలు 19వ శతాబ్దంలో రూపొందించడం ప్రారంభమైంది. 1864లో మొదటి జెనీవా ఒప్పందం ఏర్పడింది. ఇది గాయపడిన సైనికుల రక్షణ కోసం రూపొందించబడింది. ఆ తర్వాత 1899 మరియు 1907లో హేగ్ ఒప్పందాలు యుద్ధ సమయంలో ఆయుధాలు వాడకం మరియు యుద్ధ విధానాలు నియంత్రించాయి. ఈ ఒప్పందాలు అంతర్జాతీయ నీతి నియమాలకు పునాదులు వేశాయి. అసలు ఈ నియమాలు ఎందుకు వచ్చాయో తెలుసా? యుద్ధాలు మానవత్వాన్ని నాశనం చేయకుండా కనీసం కొంచెమైనా మానవత్వం కాపాడడానికి. ఈ నియమాలు లేకపోతే యుద్ధాలు మరింత దారుణంగా మారే అవకాశం ఉంది. ఇప్పుడు మనం geneva convention గురించి మాట్లాడుకుందాం. ఇవి యుద్ధ నియమాల ప్రధాన స్తంభాలు. 1949లో రూపొందించిన 4 జెనీవా ఒప్పందాలు అంతర్జాతీయ మానవతా చట్టాలకు ఆధారంగా ఈ ఒప్పందాలు ఏం చెబుతాయో చూద్దాం. మొదటి ఒప్పందం యుద్ధంలో గాయపడిన సైనికులకు రక్షణ, వీరిని హింసించకూడదు, వైద్య సహాయం కూడా అందించాలి. రెండవ ఒప్పందం సముద్రంలో జరిగే యుద్ధాల్లో గాయపడిన సైనికుల గురించి చెబుతుంది. మూడవ ఒప్పందం యుద్ధ ఖైదీల హక్కులు, వారిని గౌరవంగా చూసుకోవాలి, హింసించకూడదు. నాలుగవ ఒప్పందం సామాన్య పౌరుల రక్షణ, యుద్ధ సమయంలో పౌరులపై దాడులు చేయనే చేయకూడదు. ఈ ఒప్పందాలను అమలు చేయడానికి అంతర్జాతీయ రెడ్ క్రాస్ సంస్థ కీలక పాత్ర పోషిస్తుంది. ఉదాహరణకు రెండవ ప్రపంచ యుద్ధంలో రెడ్ క్రాస్ యుద్ధ ఖైదీలకు ఆహారం, వైద్య సహాయం అందించింది. ఈ ఒప్పందాలు ప్రపంచవ్యాప్తంగా 190 దేశాలకు పైగా సంతకాలు చేశాయి. కానీ ఈ నియమాలు ఎల్లప్పుడూ పాటించబడతాయా అని మనం నిజంగా నమ్మొచ్చా? దురదృష్టవశాత్తు కొన్ని యుద్ధాల్లో ఈ నియమాలు ఉల్లంఘించబడతాయి. ఉదాహరణకు సిరియా యుద్ధాల్లో ఆసుపత్రులపై దాడులు జరిగాయి. ఇది జెనీవా ఒప్పందాలకు ఉల్లంఘనే కదా. ఇప్పుడు యుద్ధ ఖైదీలు మరియు సామాన్య పౌరుల హక్కుల గురించి మాట్లాడుకుందాం. యుద్ధ ఖైదీలను ఎలా చూసుకోవాలి? geneva convention ప్రకారం ఖైదీలకు కనీస సౌకర్యాలు, ఆహారం, నీరు, ఆశ్రయం, వైద్య సహాయం అందించాలి. వారిని హింసించడం, అవమానించడం లేదా బలవంతంగా పనిచేయడం నిషిద్ధం.
ఉదాహరణకు 1971 భారత్ పాకిస్తాన్ యుద్ధంలో భారత్ 90,000 మంది పాకిస్తానీ సైనికులను ఖైదీలుగా తీసుకుంది. వారిని జెనీవా ఒప్పందాల ప్రకారం గౌరవంగా చూసుకుంది మరియు యుద్ధం తర్వాత సురక్షితంగా విడుదల చేసింది. ఇక పౌరుల విషయానికి వస్తే యుద్ధ సమయంలో వారిని టార్గెట్ చేయకూడదు. ఆసుపత్రులు, పాఠశాలలు, మత స్థలాలపై దాడులు చేయడం నిషిద్ధం. అయితే ఆధునిక యుద్ధాల్లో ఈ నియమాలు తరచుగా ఉల్లంఘించబడుతూనే ఉన్నాయి. ఉదాహరణకు ఉక్రెయిన్ రష్యా యుద్ధాల్లో పౌర ప్రాంతాలపై కూడా దాడులు జరిగాయి. ఇవి అంతర్జాతీయంగా ఖండించబడ్డాయి కూడా. అంతర్జాతీయ న్యాయస్థానం మరియు అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు ఈ ఉల్లంఘనలు పరిశీలిస్తాయి. కానీ శిక్షలు అమలు చేయడం కొన్నిసార్లు కష్టంగా మారుతూ ఉంది. ఇప్పుడు ఆధునిక యుద్ధాల్లో ఈ నియమాలు ఎలా అమలవుతున్నాయో చూద్దాం. టెక్నాలజీ పెరగడంతో యుద్ధాలు కూడా మారాయి. డ్రోన్ దాడులు, సైబర్ యుద్ధాలు మరియు రసాయనిక ఆయుధాల దాడులు. ఈ నియమాలు అమలు చేయడంలో కొత్త సవాలు ఏర్పడింది. ఉదాహరణకు డ్రోన్ దాడులు చాలా ఖచ్చితమైనవే అయినప్పటికీ కొన్నిసార్లు పౌరులు బలైపోతున్నారు. ఇది జెనీవా ఒప్పందాలపై ఉల్లంఘనగా పరిగణించబడుతుంది. అలాగే సైబర్ యుద్ధాలు, హ్యాకింగ్, డేటా దొంగతనం ఈ నియమాలకు ఎలా వర్తిస్తాయి అనే దానిపై ఇంకా ఒక స్పష్టమైన క్లారిటీ లేదు. అంతర్జాతీయ సంస్థలు ఈ సవాళ్లను ఎదుర్కోవడానికి కొత్త చట్టాలు రూపొందిస్తూ ఉన్నాయి. ఉదాహరణకు ఐక్యరాజ్య సమితి శాంతి కాపాడే బృందాలు యుద్ధ సమయంలో పౌరులను రక్షించడానికి పనిచేస్తాయి. కానీ రాజకీయ ఒత్తిళ్లు మరియు ఆర్థిక సమస్యల వల్ల నియమాల అమలు చాలా కష్టంగా మారుతూ ఉంది. అయినప్పటికీ ఈ రూల్స్ పూర్తిగా విఫలం కాలేదు. ఇవి యుద్ధ దారుణాలను కొంతవరకు తగ్గించాయి మరియు మానవత్వం కాపాడుతూనే ఉన్నాయి. యుద్ధం సమయంలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ గురించి చాలా తెలుసుకున్నాం. జెనీవా ఒప్పందాలు నుండి ఆధునిక యుద్ధ సవాలు వరకు ఈ నియమాలు మానవత్వాన్ని కాపాడడానికి ఎంతో కృషి చేస్తున్నాయి. అయితే ఈ నియమాలు పూర్తిగా అమలు కావాలంటే ప్రపంచ దేశాల సహకారం కూడా చాలా ముఖ్యం. మీరు ఈ అంశంపై ఏమనుకుంటున్నారు? యుద్ధ నియమాలు నిజంగానే పనిచేస్తాయని అనుకుంటున్నారా, లేక ఇంకా ఏమైనా మార్పులు అవసరమా? మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.